తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి సమావేశం నిర్వహించి మాట్లాడారు. దేశవ్యాప్తంగా నిత్యావసర ధరలు పెరిగాయే తప్ప పేదల ఆదాయం మాత్రం పెరగలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తేనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగడంతో పాటు అభివృద్ధి జరుగుతుందన్నారు. కాంగ్రెస్ అధికారంలోనికి వస్తే దుగరాజపట్నం పోర్టును సాధించి తీసుకువస్తామన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అంటరానితనం అనేది ఈ రోజుకి కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎస్సీలు ఎస్టీలు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కక్ష కట్టుకున్నది ఎస్సీల పైన, ఎస్టీల పైన, ఓబీసీల పైన, మైనారిటీల పైన. చెప్పిన పని ఒక్కటి చేయలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము దుగరాజపట్టణ ఓడ రేవుని తీసుకొని వచ్చాం. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, మంచి సర్కారు ఉద్యోగం ఇచ్చేదాని కొరగ్గా సూటు బూటు హ్యాట్ వేసుకొని తిరిగేటువంటి ఉద్యోగాలు, లక్ష రూపాయలు తక్కువ లేకుండా వచ్చే ఉద్యోగాలు ప్రతి ఇంటికి తీసుకొని వచ్చాం. దాన్ని ఆపారు ఎవరు? భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. మరి రెండో రెండు పార్టీలు, రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. రెండు ప్రాంతీయ పార్టీలు ఆపేశారు. జగన్మోహన్ రెడ్డి ఏకంగా తన చిన్న ఆయనకు సహాయం చేసేదాని కొరగ్గా, ఆయన భూములకు లాభం చేసేదాని కొరగ్గా దుగరాజ పట్టణాన్ని నుంచి రామాయ పట్టణానికి తీసుకెళ్లాడు. మరి ఇది దుర్మార్గమైన చర్య. ఈ ప్రాంత నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నాడు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈరోజు తాను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకే కాదు, మైనారిటీలకే కాదు, తన సొంత చెల్లెలకు కూడా అన్యాయం చేశాడని బాగా తెలుస్తా ఉంది. నిన్నగాక మొన్న మన సొంత చెల్లెలు షర్మిలమ్మ అంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరిపోయింది. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరింది అని అంటే అన్న పరిస్థితి ఏందో మనకు అర్థమైపోతా ఉంది. అన్న చెల్లెల్ని ఏ విధంగా చూసుకుంటున్నాడో మనకు తెలిసిపోతా ఉంది. మరి ముఖ్యంగా ఆ అమ్మ చెప్పుకొచ్చింది, మంచి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీలో నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేంత వరకు ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పింది మరి షర్మిలమ్మ.
మరి షర్మిలమ్మను మేమందరం ఆహ్వానిస్తున్నాం. నాయుడుపేటకు కూడా తీసుకొని వస్తాం, మరి మరి గూడూరుకు కూడా తీసుకొని వస్తాం. ఆ అమ్మ చేత కూడా మీటింగులు పెట్టిస్తాం. పదో తేదీ ఆమె విజయవాడకు వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా లాగబోతా ఉంది ఆ అమ్మ. మరి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. ధరలు బాగా పెరిగిపోయినాయి, బాగా పెరిగిపోయినాయి. బీపీ టాబ్లెట్ పైన కూడా ట్యాక్స్, జ్వరం టాబ్లెట్ పైన కూడా ట్యాక్స్, షుగర్ టాబ్లెట్ పైన ట్యాక్స్, పాలు పైన ట్యాక్స్, పిల్లకాయలు ఆడుకునే ఆట వస్తువుల పైన ట్యాక్స్, ప్రతి దానిపైన ట్యాక్స్ లేసి కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, మధ్యతరగతి ప్రజలందరికీ అన్యాయం చేసిందని తెలియజేస్తున్నాను. మరి నిరుద్యోగాన్ని గురించి చెప్పాల్సిన పని లేదు. మొన్న ఒకరింటికి వెళితే ఇక్కడనే దగ్గరలో వాళ్ళ ఇంట్లో బీటెక్ చదువుకున్నటువంటి ఇంజనీర్ పాస్ అయినటువంటి ఒక అబ్బాయి బ్రాందీ షాపులో పనిచేస్తున్నాడు పదివేల రూపాయలకి. ఈ విధమైనటువంటి తగ్గిపోయింది. కష్టాలు, కన్నీళ్లు, ఆకలి, అప్పులు, ప్రతి ఇంట్లో ఈ రోజు అప్పులు. ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, రెండు రూపాయలు వడ్డీ, మూడు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు, పది రూపాయలు వడ్డీలకు తీసుకొని కష్టాలు పడుతున్నారు. ఆరోగ్యం బాగా లేదు. ఆరోగ్యం.